నకిలీ బిల్లులతో ముఖ్యమంత్రి సహాయ నిధులను కొట్టేసిన 30 ఆసుపత్రులపై సిఐడి కొరడా జులిపించింది. ఉమ్మడి హైదరాబాద్, ఖమ్మం, నల్గొండ, కరీంనగర్ జిల్లాలోని పలు ఆసుపత్రులపై సిఐడి అధికారులు కేసులు నమోదు చేశారు. హైదరాబాద్లో 10, ఖమ్మం జిల్లాలో 10, నల్గొండ జిల్లాలో 3, కరీంనగర్, మహబూబాబాద్ జిల్లాలో 2, వరంగల్ జిల్లాలో ఒక ప్రైవేట్ ఆసుపత్రిపై కేసులు నమోదయ్యాయి. కాగా మొత్తం 30 ఆసుపత్రుల్లో తనిఖీ చేయగా 28 ఆసుపత్రుల్లో అవినీతి జరిగినట్లు సిఐడి గుర్తించింది. సిఎంఆర్ఎఫ్ స్కామ్పై సిఐడి 6 కేసులు నమోదు చేయగా సిసిఎస్ పోలీసులు నలుగురిని అరెస్ట్ చేశారు. వైద్యం చేయకపోయినా చేసినట్లు ఆసుపత్రుల యాజమాన్యాలు బిల్లులు సృష్టించాయని సిఐడి గుర్తించింది. 30 ఆసుపత్రులు కలిసి వందల కోట్ల రూపాయల నిధులను స్వాహా చేసినట్లు తేల్చింది. ఆసుపత్రి సిబ్బంది, కొందరు ప్రభుత్వ ఉద్యోగులు కలిసి నిధులు కొట్టివేశారని సిబిఐ నిర్ధారించింది. సచివాలయంలోని సీఎంఆర్ఎఫ్ సిబ్బంది ఇచ్చిన ఫిర్యాదుపై కేసు నమోదు చేసిన సిఐడి విచారణను ముమ్మరం చేసింది. కాగా సిఐడి తేల్చిన లెక్కల ప్రకారం ఉమ్మడి హైదరాబాద్లో 10 ప్రైవేట్ ఆసుపత్రులు సీఎంఆర్ఎఫ్ నిధులు కొట్టేశాయి. అవి is Sadan చౌరస్తాలోని అరుణశ్రీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, సైదాబాద్లోని శ్రీ కృష్ణ హాస్పిటల్, అదే ఏరియాలోని జననీ హాస్పిటల్, మీర్పేటలోని హిరణ్య హాస్పిటల్, హస్తినాపురంలోని డెల్టా హాస్పిటల్, బిఎన్ రెడ్డి నగర్లోని శ్రీ రక్షా హాస్పిటల్, సాగర్ రింగ్ రోడ్లోని ఎంఎంఎస్ హాస్పిటల్, శారదా నగర్లోని ఏడీఆర్ఎం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, కొత్తపేటలోని ఎంఎంవి ఇందిరా మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి, బైరామల్గూడలోని శ్రీ సాయి తిరుమల హాస్పిటల్లో సీఎంఆర్ఎఫ్ నిధులు గోల్మాలైనట్లు సిఐడి గుర్తించింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 7 ఆసుపత్రులు కూడా సీఎంఆర్ఎఫ్ నిధుల గోల్మాల్లో కీలక పాత్ర పోషించాయని సిఐడి తేల్చింది. Srikara multi speciality hospital, global multi speciality hospital, doctor JR Prasad hospital, Sri Vinayaka super speciality hospital, Sri Sai multi speciality hospital, Vaishnavi hospital, Sujatha హాస్పిటల్లో నిధులను కొట్టేసిన జాబితాలో ఉన్నట్లు సిఐడి తేల్చింది.
అటు ఉమ్మడి నల్గొండ, కరీంనగర్, వరంగల్ జిల్లాలోని న్యూ అమృత హాస్పిటల్, మిర్యాలగూడలోని Naveena multi speciality hospital, Mahesh multi speciality hospital, Amma హాస్పిటల్తో పాటు పెద్దపల్లిలోని శ్రీ సాయి హాస్పిటల్, జమ్మికుంటలోని సప్తగిరి హాస్పిటల్, హనుమకొండలోని రోహిణి మెడికేర్ ప్రైవేట్ లిమిటెడ్, మహబూబాబాద్లోని శ్రీ సంజీవని హాస్పిటల్లో భారీ ఎత్తున CMRF నిధుల్లో అక్రమాలు జరిగినట్లు సిఐడి గుర్తించింది.